ఒక అతి ముఖ్యమైన అప్డేట్ అండి. ఇది ఎందుకు అతి ముఖ్యమైనది అంటున్నాను అంటే, భారత్ యొక్క ఇంపార్టెన్స్ అంటే గ్లోబల్గా మనల్ని ఎవరైనా నమ్ముకున్నారు అంటే వాళ్ళని మనం రక్షిస్తాము, ఆదరిస్తాము, ఫైనల్గా వాళ్ళ కేసును ఒక ఇంటర్నేషనల్ కోర్టులో కూడా గెలిపించగలము. అంటే మన గ్లోబల్ ఇన్ఫ్లుయెన్స్ రోజు రోజుకి ఎంత పెరుగుతుంది అని చెప్పడానికి ఈ ఒక ముఖ్యమైన అప్డేట్. ఇప్పుడు చూడండి, చాకోస్ ఐలాండ్స్ అంటారు. మరి ఇవి ఎక్కడ ఉంటాయి అంటే మొరీషియస్. వీటినే మీకు చాకోస్ ఆర్కిపెలగో అని అంటారు. అంటే ఒక అరవై దీవులు కలిగిన ఒక ఆర్కిపెలగో. అంటే మీకు ఆర్కిపెలగో అంటేనే మీకు గ్రూప్ ఆఫ్ ఐలాండ్స్. సో ఇందులో మీకు అతి ముఖ్యమైనది, అతి పెద్దది డియాగో గార్సియా అని అంటారు. ఎక్కడ? మొరీషియస్ వద్ద. మీకు చూడండి, పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో మీకు బ్రిటిష్ సామ్రాజ్యం అంటే ఏంటండి, పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో కూడా ఈ బ్రిటిష్ సామ్రాజ్యం ఉందా అంటే మరి అప్పటి వరకు కూడా వీళ్ళు మొరీషియస్ను పాలిస్తున్నారు కదా. మొరీషియస్ ఒక కాలనీ. ఇప్పుడు మన మేధావులు ఏం మాట్లాడతారండి, బ్రిటిష్ వాడు భారత్కి రాకపోయి ఉంటే మనకు ఇంగ్లీష్ వస్తుందా, మనం ఎడ్యుకేషన్లో ఎదిగే వాళ్ళమా, మ్యాథమెటిక్స్ వస్తుందా, సైన్స్ వస్తుందా, ఇంతంత పెద్ద బిల్డింగ్స్ మనము కట్టేవాళ్ళమా, రైల్వే ట్రాకులు, ఇవంతా బ్రిటిష్ వాడి పుణ్యము కదా, వాడు రాబట్టి కదా భారతదేశం ఇవాళ ఇలా ఉందన్న పచ్చి అబద్ధాన్ని వీళ్ళు మన మధ్య ప్రాపగేట్ చేస్తారు. వాడు మన ఖజానాను కొల్లగొట్టడానికి రైల్వే మార్గాలు వేశాడు. సమ్మర్లో హాయిగా సిమ్లాలో కాలం గడుపుకోవడానికి వాడు ఇలాంటి టాయ్ ట్రైన్స్ వేశాడు, మన కోసరం కాదు. కానీ ఇదంతా తెలియని మేధావులు ఇంకా చెప్పాలి అంటే, వాడు గుర్రము ఎక్కాలి అంటే ఇద్దరు బానిసలు కింద పడుకోవాలి, వాళ్ళ మీద ఎక్కి వీడు గుర్రం ఎక్కుతాడు. అలాంటి వాడు నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ వరకు కూడా మొరీషియస్ని ఒక బానిస దేశముగానే చూశాడు. మొరీషియస్లో హయ్యెస్ట్గా ఇండియన్ పాపులేషన్ ఉంటుంది. సో అలాంటిది నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో మొరీషియస్కి స్వతంత్రము వచ్చింది, విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన వాడు ఈ చాకోస్ ఐలాండ్స్ ఉంది చూసారా, ఇవి మావి, మేమే వీటి పరిపాలకులము, బ్రిటిష్ ఇండియాకు సంబంధించిన టెరిటరీ ఇది, ఇది మీకు ఇవ్వము అని చెప్పి చెప్పాడు. సో చెప్పడము చెప్పడము మొరీషియస్ వాళ్ళు ఇప్పుడు స్వతంత్ర దేశం అండి, ప్రతి భూభాగము వాళ్ళదే. దాంతో వాళ్ళు ఏం చేశారు, ఇంటర్నేషనల్ కోర్టుకి వెళ్ళారు. ఇంటర్నేషనల్ కోర్టులో మీరు చూసారనుకోండి, ఎప్పుడు అమెరికాకు అనుకూలంగా మీకు తీర్పు ఇచ్చేవాళ్ళు, వాళ్ళు కూడా కాదు, ఈ చాకోస్ ఐలాండ్స్ అనేది మొరీషియస్కి చెందినదే, మీరు తిరిగి ఇచ్చేయాలి అని వాళ్ళు కూడా, అంటే ఇంకా కూడా న్యాయము బతికి ఉంది అని చెప్పి చెప్పాలి.
కానీ బ్రిటిష్ వాడు వినలేదు, యూకే వాడు నో అన్నాడు. తరువాత యునైటెడ్ నేషన్స్లో మీకు ఓటింగ్ జరిగిందండి. ఓటింగ్ జరిగినప్పుడు ఏకంగా నూట పదిహేడు దేశాలు, రఫ్లీ చెప్తున్నా నూట పదిహేడు దేశాలు ఈ చాకోస్ ఐలాండ్స్, ఈ డియాగో గార్సియా ఇది ఖచ్చితంగా మొరీషియస్ వాళ్ళకి చెందిన భూభాగాలు, ఐలాండ్స్ ఇచ్చే తీరాలి అన్నారు. అప్పుడు కూడా యూకే వాడు అమెరికా వాడు వినలేదు. ఇక భారతదేశము రెండు వేల పంతొమ్మిదిలో ఒక మేజర్ డిసిషన్ తీసుకుంది. తీసుకొని జైశంకర్ గారు మొరీషియస్ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా దీని విషయంలో మేము పోరాడతాము, జీ సెవెన్ దేశాలు అనండి, జీ ట్వంటీ అనండి, బ్రిక్స్ అనండి, ఐక్యరాజ్య సమితిలో కూడా ఈ మొరీషియస్కి సంబంధించిన ఈ ఐలాండ్స్ వీటి మీద మేము పోరాటము చేస్తాము అని చెప్పి చాలా పెద్ద ప్రకటన జైశంకర్ గారు చేశారు. చేసేటప్పటికి యునైటెడ్ కింగ్డమ్ వాడు బగ్గుమన్నాడు, మీకేంటి సంబంధము అంటే అది మా దేశము, మొరీషియస్ మా మిత్ర దేశము, అక్కడ భారతీయులే నివసిస్తూ ఉంటారని చెప్పి మనము కూడా చెప్పాం. ఏంటి ఇంటర్నేషనల్ కోర్టు, ఐక్యరాజ్య సమితి, బ్రిక్స్ ఇన్ని గ్రూప్స్ చెప్పినా కూడా యూకే వాడు నేనే బాస్ని, ఆ గర్వం ఉంటుంది చూసారా మీకు, బ్రిటిష్ సామ్రాజ్యం అనేది మీరందరూ బానిసలు, మేము మీ యజమానులము, ఈ ఫీలింగ్ ఉంటుంది చూసారా, ఎవరిని లెక్క చేయలేదు. కానీ మన ఒత్తిడి ఎలా ఉండింది అంటే ప్రతి ఒక్క వేదికలో మొరీషియస్ గురించి, ఈ చాగోస్ ఐలాండ్స్ గురించి మాట్లాడడం మొదలుపెట్టాం. ఇక మార్గం లేక వాడు ఏం చేశాడో చూడండి. నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో స్వతంత్రము ఇస్తున్నప్పుడు అమెరికా వాడికి డియాగో గార్సియాని రాసి ఇచ్చాడండి. యాభై ఏళ్లకు లీజుని అన్నాడు. అంటే ఇప్పుడు మీరు అడగొచ్చు, అంత ముఖ్యమా అండి మొరీషియస్లో ఉండే ఈ ప్రాంతము అంత ముఖ్యమా అంటే, ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, చైనా వాడి ఇన్ఫ్లుయెన్స్ మెల్లమెల్లగా ఈ ప్రాంతములో పెరుగుతుంది. అలాగే టోటల్ ట్రేడ్ రూటింగ్ అని చూసారు అనుకోండి, మీకు ఈ మార్గము గుండానే. ఇంకా చెప్పాలి అంటే ఆఫ్ఘనిస్తాన్లో అమెరికా వాడు చేసిన దాడుల్లో ఎక్కువ శాతము డియాగో గార్సియా అనబడే ఈ మిలిటరీ బేసే ఉంది. ఆఫ్ఘనిస్తాన్ అనండి, పాకిస్తాన్ మీద కూడా కొన్ని దాడులు, అంటే స్ట్రాటజికల్గా ఓవరాల్గా ఇండియన్ ఓషన్ రీజన్లో వాడి కంట్రోల్ ఉండాలి అంటే మొరీషియస్లో ఉండే ఈ డియాగో గార్సియా ఈ ప్రాంతాన్ని వాడు తన గుప్పెట్లో పెట్టుకోవాలని అనుకున్నాడు. కాబట్టి నైన్టీన్ సిక్స్టీ సిక్స్లోనే యూకే వాడు ఏం చేశాడు, అమెరికాకు రాసి ఇచ్చేసి తరువాత స్వతంత్రము ఇచ్చాను. అన్నీ చూడండి ఎలాంటి కుట్రలు, జిత్తుల మారితనము, ఇన్ని మోసాలే. సో ఇప్పుడు అమెరికా వాళ్ళు ఏం చేశారు, వాళ్ళ మిలిటరీ బేస్ని, వాళ్ళ న్యూక్లియర్ అస్త్రాలను తీసుకువెళ్ళి డియాగో గార్సియా దగ్గర పెట్టేశారు. మరి ఇవాళ భారతదేశము మౌరీషియస్ తరఫు నుంచి వాళ్ళకి సపోర్ట్గా చాలా పెద్ద ప్రొటెస్ట్లు పెద్ద లెవెల్లో పెద్ద పెద్ద వేదికల్లో మీకు ఇది మాట్లాడడం. ఇక చేసేది లేక ఐక్యరాజ్య సమితిలో కూడా మనం అడిగాము, ఏమండి నూట పదిహేడు దేశాలు వాళ్ళదే అన్నప్పుడు మీరు ఎందుకు ఇవ్వరు?
ఇక యూకే విషయంలో చూసారనుకోండి, ఆరే ఆరు దేశాలు, వీళ్ళందరూ ఆంగ్లో సాక్సన్స్, అమెరికా నుండి కెనడా, వీడు అమెరికా వాడు ఏం చెప్తే అదే వింటారు, ఎటువంటి న్యాయము ఉండదు. సో ఈ ఆరు దేశాలు ఎక్కడా, నూట పదిహేడు దేశాలు ఎక్కడా? ఫైనల్గా ఇవాళ మనము సాధించిన ఒక ఘన విజయం. మొరీషియస్ లాంటి దేశము ఒక యూకేను అమెరికాను ఎదిరించలేరండి, కానీ భారత్ ఆ పని చెయ్యగలదు, చేసి చూపించాం. నిన్నటికి నిన్న యూకే వాడు ఫైనల్గా ఈ చాకోస్ ఐలాండ్స్ని కూడా విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాము, ఇక ఇవి మొరీషియస్ ఐలాండ్సే అఫీషియల్గా రాసి ఇస్తామని చెప్పి వాడు రాసి ఇచ్చేశాడు. అక్కడితో కథ సుఖాంతం అయ్యిందా అంటే ఇక్కడ మళ్ళీ ఒక తిరకాస్తు. చెప్తున్నాను కదా, వీళ్ళు దొంగలు అండి, భూ కబ్జాలు చేసేవాళ్ళు. వాడు ఏమన్నాడు అంటే, నేను ఈ ప్రాంతాలంతా కూడా విడిచిపెట్టి వెళ్ళిపోతాను, కానీ డియాగో గార్సియా అనబడే ఈ ఐలాండ్ ఉంది చూసావా, దీనిని తొంభై తొమ్మిదేళ్ల పాటు అమెరికాకు లీజుగా అంటే ఎక్స్టెన్షన్ చెయ్యాలి. ఇక మొరీషియస్ కూడా చేసేది లేక తక్కిన చాకోస్ ఐలాండ్స్ వీళ్ళకు వచ్చేసింది కదా, సో ఒక్క డియాగో గార్సియానే కదా ఓకే అని చెప్పి వీళ్ళు కూడా చెప్పేశారు. ఇది కూడా భారత్ ఒప్పుకోవడంతో అండి, మన యొక్క కన్సల్టేషన్ మనము సరే ఈ బార్గెనింగ్లో తక్కిన ఐలాండ్స్ మనకు వచ్చాయి కదా, దీనిని విడిచిపెట్టు. మరి ఇప్పుడు అందరూ మాట్లాడేది ఇండియా ఎలాగా ఈ బ్రిటన్ని, ఈ యూకేని కన్విన్స్ చెయ్యగలిగారు అంటే ఒకే ఒక మాట అండి. అమెరికాకు మనం ఒక విషయం చెప్పాం, మన మోదీ గారు జయశంకర్ గారు వీళ్ళు వెళ్ళినప్పుడు మీకు ఇక్కడ ఉండే చాకో ఐలాండ్స్ విషయంలో ఒకే ఒక విషయం చెప్పాం, చైనా వాడిని ఆపాలి అని చెప్పి క్వాడ్ మీటింగ్ అని అంటున్నారు, బాగానే ఉంది. కానీ చైనా వాడు మెల్లమెల్లగా మొరీషియస్ను కబళిస్తున్నాడు, వాడి యొక్క స్పై షిప్పులు, వాడి ప్రాజెక్టులు, వాడు అప్పులు ఇస్తున్నట్టుగా మొరీషియస్ తన గ్రిప్పులో పెట్టుకుంటున్నాడు. ఇది కరెక్ట్ కాదు. సో మీరు మీరు ఇంకా కూడా పాతకాలపు ఆలోచనలు, మాది బ్రిటిష్ సామ్రాజ్యం ఇవన్నీ మాట్లాడకండి. ఇవాళ మీరు ప్రజాస్వామ్యము అంటున్నారు, మానవ హక్కులు అంటున్నారు, అక్కడేమో నైజీరియా బానిసలు ఉన్నారని మీరే చెప్తున్నారు. ఇది న్యాయము కాదు కదా. చైనా వాడిని ఆపాలి అంటే మొరీషియస్లో చాకోస్ ఐలాండ్స్ని వాళ్ళకి తిరిగి ఇవ్వడమే కరెక్ట్ అని చెప్పి మనము చాలా పెద్ద వాదన వినిపించాం. ఆల్రెడీ జైశంకర్ గారు ఇదే మొరీషియస్లో మాట్లాడారు. సో ఈ అంచనాలంతా చూసిన వాడు ఫైనల్గా మొరీషియస్ ముఖ్యమా చైనా వాడిని ఆపడం ముఖ్యమా అని ఆలోచించుకొని ఓకే అని చెప్పి ఒప్పుకున్నాడు. కాబట్టి ఇంత గొప్ప విషయము మనము మొరీషియస్ కోసము చేసి చూపించగలిగాం కాబట్టే మనము సాధించిన చాలా గొప్ప విజయం అని చెప్పి ఈ వీడియోలో ఇది నేను చెప్తున్నాను. మరి మీరు ఒప్పుకుంటారా? ఇండియా ఇంత గొప్ప విషయాన్ని చేసింది కదా, మొరీషియస్ వాళ్ళు జీవితాంతం మనకి రుణపడి ఉంటారా? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.